Hello friends, welcome to AP chandu YouTube channel. Friends, అధిక వర్షాలు అయితే విపరీతంగా పడ్డాయి. రైతులు మరి ముఖ్యంగా పత్తి కానీ మిర్చి కానీ మిగతా అన్ని రకాల పంటలు వేసిన వాళ్ళు, రైతులు, నర్సరీ వాళ్ళు చాలా వరకు నష్టపోయారు. మిర్చి మొక్కలు నాటని వారు నర్సరీలో కానీ నేలపైన నారుంటే ఈ వర్షాలు అయిపోయిన తర్వాత వేస్తారు కదా, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది? నర్సరీ నుంచి కానీ నారుమళ్ళ నుంచి కానీ మిర్చి మొక్కలు నాటకుండా ఉండనటువంటి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఈ వర్షాలకి ఈ వాతావరణానికి ఫస్ట్ ఆకుమచ్చ కానీ ఆకులపై ఎర్రగా కానీ అలాగే ముడత రావటం అనేది జరుగుతూ ఉంది. దానికి సంబంధించి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. ఒకటి, ఏరుకులుడు రాకుండా కూడా మందులు కొట్టుకోవాలి. దానికి ఏం చేయాలంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్ వాటర్ పోయొచ్చు. అంటే దగ్గర దగ్గర 40 రోజులైనా సరే ఏరు వ్యవస్థ డ్యామేజ్ అవ్వకుండా వాటర్ పోయొచ్చు, ఎందుకంటే మళ్ళల్లో ఉన్నప్పుడు. అలాగే కాపర్ కానీ ప్లాంటోమిషన్ కానీ పైన స్ప్రేయింగ్ చేయొచ్చు. అలాగే నాటివో కానీ క్యాబ్రేటాప్ కానీ లేకపోతే అమిస్టార్ కానీ ఇటువంటి ట్యాంకీ బుడ్లు ఉంటాయి, అటువంటివి కూడా మిరప నర్సరీ పైన స్ప్రే చేసుకొని ఒరిపించిన తర్వాత మొక్కలు నాటుకోవచ్చు. ఆ నాటుకునేటప్పుడు తెలుసు కదా మీకు, ఏర్లపై గౌచ అనేదాన్ని స్ప్రే చేసుకోవటం కానీ లేకపోతే గౌచ నీళ్ళ ముంచటం కానీ చేసినట్లయితే రూట్ డెవలప్ అయిద్ది. వేరు పురుగు అనేది మకల పురుగు అనేది చేరకుండా ఉంటుంది. ఇది ఈ వర్షాలకి వేయకుండా ఉండనటువంటి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రప్రథమంగా 2-3 పాయింట్లు చెప్పడం జరిగింది. ఆల్రెడీ వేసిన వాళ్ళు సపోజ్ వేసారు, వర్షం రాకముందు వేసారు, మొక్కలన్నీ సెట్ అయినాయి, కానీ విపరీతంగా వానలకి వరదకి ఏం చేయాలి? ఫస్ట్ పంటలో నీటి నిల్వ అనేది లేకుండా పిల్ల కాలువల ద్వారా చేలోంచి వాటర్ని బయటికి పంపించాలి. మనకి చేలు గట్లు బట్టి చిన్న చిన్న కాలువలు ఉంటాయి కదా, అటువంటి కాలువల్లోకి డౌన్ ఉన్న ప్రాంతాల వైపు వాటర్ అనేది పంట పొలంలోంచి పక్కకి పోయే విధంగా చేసుకోవాలి. అలాగే పొలంలో ఉండే తేమ శాతాన్ని తొందరగా ఆరిపోయే విధంగా ఏ విధంగా చేయాలి? తొందరగా ఆరిపోవాలంటే తేమ శాతాన్ని గుంజుకోవాలి అని అంటే మెగ్నీషియం అలాగే యూరియా ఈ రెండు కలిపి కనుక చిమ్ముకున్నట్లయితే భూమిలో ఉండే తేమ శాతాన్ని తొందరగా లాక్కుంటుంది. అలాగే వీటిలోకి సాఫ్లైజర్ కానీ లేకపోతే కాపర్ కానీ కలిపి చిమ్మినట్లయితే ఏరు కుళ్ళుడు కానీ మిగతా ఏరు వ్యవస్థకు సంబంధించినటువంటి తెగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. ఇవి కూడా ఏంటంటే వేరు రూట్ అభివృద్ధి చెందటానికి నిమ్ము శాతం గుంజుకోవటానికి కూడా కొంతమేర ఉపయోగపడతాయి. అలాగే వీటిలోకి ఎంతో కొంత బలం అనేది స్టార్టింగ్ దశలో 20-20 లాంటి ఇచ్చుకున్నట్లయితే మొక్క కూడా బలంగా ఉంటుంది, తొందరగా పికప్ అయ్యి మళ్ళీ కొత్త ఎగురు వచ్చి వేరు ఫ్రీ అయ్యి కొత్త ఎగురు వచ్చి మొక్క ఆరోగ్యకరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రెండు పాయింట్లని ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. సస్యరక్షణ చర్యలు పర్ఫెక్ట్గా ఈ విధంగా తీసుకున్నట్లయితే మన పంట అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంకా వర్షం అనేది పూర్తిగా పోలేదు. మనకి 31వ తారీఖు 1వ తారీఖు ఎక్కువగా వర్షం పడుతుంది. ఇప్పుడు కూడా ప్రతిరోజు వాతావరణం ముబ్బట్టే ఉంటుంది. లైట్గా తువ్వరలో పడుతున్నాయి కానీ పూర్తిగా అయితే పోయినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ 5వ తారీఖు 6వ తారీఖు వర్షం అని చెప్తున్నారు. ఇవి చూసుకొనే అవి ఇక వర్షం పడదలే ఇక 4-5 రోజులు అని చూసుకున్నట్లయితే చూసుకొని ఇటువంటి సస్యరక్షణ చర్యలు చేసుకోవాలన్నమాట. లేకపోతే మీ చాకరీ అంతా వృధా అయిపోయింది. సపోజ్ మీరు మెగ్నీషియం యూరియా ఒక బలం కట్ట 20-20 లాంటివి కలిపి చిమ్మారనుకోండి, అటువంటి చిమ్మినప్పుడు మళ్ళీ వెంటనే వితిన్ 2-3 గంటల్లోనో 4-5 గంటల్లోనో ఇమ్మీడియట్గా పడ్డే విపరీతంగా వర్షం పడి వాటర్ పారిని ఉపయోగం అనేది తక్కువగా ఉంటుంది. ఇలా జరగకుండా కూడా చూసుకొని వర్షం ఇంకా ఆగిపోయింది, 6వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ మళ్ళీ వర్షం చదువుతున్నారు, చూసి చేసుకోండి. అటువంటి అయిపోయిన తర్వాత ఒక 2-3 రోజులు కనుక వాన పడకుండా ఉన్నట్లయితే తేమ శాతాన్ని తొందరగా గుంజుకొని వేరు వ్యవస్థకి గాలి పోసుకొని మొక్క ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ వీడియో సారం చింతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. జై హింద్.